హైదరాబాద్ కోకాపేటలోని GAR building లో అగ్ని ప్రమాదం జరిగింది. బిల్డింగ్ లో పనులు జరుగుతూ ఉండగా గ్యాస్ పైప్ లీక్ అయింది. దీంతో మంటలు చెలరేగి ఆరుగురు IT ఉద్యోగులకు గాయాలయ్యాయి. వెంటనే వారిని దగ్గరున్న కాంటినెంటల్ హాస్పిటల్ కు తరలించారు. ఈ ప్రమాదంలో ఆరుగురు ఉద్యోగుల ముఖాలకు తీవ్రంగా గాయాలయ్యాయి. హైదరాబాద్లోని కోకాపేటలో GAR building లో అగ్ని ప్రమాదం జరిగింది. బిల్డింగ్ లో పనులు జరుగుతూ ఉండగా గ్యాస్ పైపు లీక్ అయింది. దీంతో మంటలు చెలరేగాయి. ఆరుగురు IT ఉద్యోగులకు తీవ్ర గాయాలైన పరిస్థితి ఉంది. వెంటనే వారిని దగ్గరున్న హాస్పిటల్కి కూడా తరలించారు. ఈ ప్రమాదంలో ఆరుగురు ఉద్యోగుల ముఖాలకు తీవ్రంగా గాయాలైనట్టుగా తెలుస్తోంది. ఈ ఫైర్ యాక్సిడెంట్ కి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, మంటలు అదుపులోకి వచ్చాయా? గాయపడిన వారి పరిస్థితి ఏ విధంగా ఉంది?
సంధ్య, కోకాపేటలోని బహుళ అంతస్తుల భవనంలో చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి కూడా బహుళంతస్తుల భవనానికి సంబంధించి రెండవ గ్రౌండ్ ఫ్లోర్ లో రెస్టారెంట్ నిర్మాణానికి సంబంధించిన పనులు జరుగుతున్న సమయంలో కూడా ఈ బ్లాస్ట్ చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఘటనలో సుమారుగా 6 గాయాలు పాలైన, అందులో ఒకళ్ళ పరిస్థితి విషమంగా ఉంది. దీనికి సంబంధించి కూడా వెంటనే పెద్ద శబ్దాలు రావడంతో కూడా స్థానికులు అక్కడికి వెళ్లి ఆ ఘటనలో చిక్కున్న వారందరినీ కూడా స్థానిక ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేశారు. రెండో ఫ్లోర్ లో రెస్టారెంట్ కి సంబంధించిన పనులు సందర్భంలో ఈ బ్లాస్ట్ చోటు చేసుకుంది. ఆ బ్లాస్ట్ తర్వాత కూడా మంటలు వ్యాపించినట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ప్రస్తుతానికైతే రెస్టారెంట్ సంబంధించిన ఇద్దరితో పాటు నలుగురు వర్కర్స్ కూడా తీవ్ర గాయాలు తెలుస్తుంది. అందులో ఒకళ్ళ పరిస్థితి విషమంగా ఉంది. ప్రస్తుతానికి బ్లాస్ట్ కి సంబంధించి ఆ సిలిండర్ బ్లాస్ట్ జరిగిందా, ఇంకేమైనా కారణం ఉన్న కోణంలో ప్రస్తుతానికైతే పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఒకసారిగా ఈ ఘటన స్థానికంగా కొంత భయపడే ఆందోళనకు గురి చేసే పరిస్థితి చెప్పుకోవాల్సి ఉంటుంది. భారీ విస్ఫోటనం చోటు చేసుకోవడంతో కూడా ఒక్కసారిగా ఆ చుట్టుపక్కల ప్రజలంతా కూడా భయాందోళనకు గురైన పరిస్థితి. ప్రస్తుతానికైతే ఆ ఘటనకు సంబంధించిన ప్రాంతాల్లో పోలీసులు కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే దీనికి సంబంధించి కూడా వైద్యులు చెప్తున్న ప్రకారం అయితే దీనికి సంబంధించి ఫ్లాష్ ఫైర్ జరగడం వల్లనే కానీ ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టు కాబట్టి పూర్తి స్థాయిలో కేసు